సో హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. శారీ కలెక్షన్ అయితే వచ్చేసింది అనమాట. సో విత్ స్టిచ్డ్ బ్లౌజ్ అండి అండ్ హెవీ వర్క్ అనమాట. చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. సో ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అనమాట. సో బ్లాక్ లవర్స్ అయితే చాలా మంది ఉంటారు. సో ఒకసారి చూసేయండి, సూపర్ కలెక్షన్ అండి విత్ స్టిచ్డ్ బ్లౌజ్ అనమాట. సో ప్రైస్ కూడా the best ఉంటుంది, చాలా రీజనబుల్ ప్రైస్ అయితే మన దగ్గర ఉంటుంది అనమాట. సో బ్లౌజ్ అయితే ఒకసారి చూసేద్దాం దగ్గర నుంచి. సో ఇదంతా కూడా మీకు జెరీ వర్క్ వచ్చేసింది, ఒకసారి చూడండి. థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. స్లీవ్స్ వచ్చేసి ఎల్బో స్లీవ్స్ అయితే వస్తాయి అనమాట. సో బ్యాక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది, సైడ్ కి జిప్ వచ్చేస్తుంది అనమాట. సో ఈ విధంగా అయితే ఉంటుంది. వీటిలో కలర్స్ ఉన్నాయి. ఇది బ్లాక్ అండి, సూపర్ అండి, చాలా చాలా బాగుంది కలెక్షన్. ఫ్యాబ్రిక్ కూడా ఎక్సలెంట్ అన్నమాట. సో ఒకసారి శారీ మొత్తం అయితే చూసేద్దాం. ఇది వచ్చేసి బ్లౌజ్ చూసేసారు కదా, ఇంకా శారీ చూసేద్దాం. లేస్ తో డిజైన్ అండి, కట్ వర్క్ అన్నమాట. ఒకసారి చూసేయండి. సో ఇది the best price, market లో ఎక్కడ ట్రై చేయండి, ఈ ప్రైస్ కి దొరకదు అనమాట. మన దగ్గర ఎప్పుడు రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. చూస్తున్నాను నేను చాలా పేజెస్ లో, బాబోయ్ చాలా భయంకరంగా వేస్తున్నారండి. సో శారీ కూడా మొత్తం ఒకసారి నేను ఓపెన్ చేసి చూపించేస్తున్నాను, ఒకసారి చూసేయండి. చమ్కీ వర్క్ అండి, సూపర్ గా ఉంది కలెక్షన్, ఫుల్ గ్రాండ్ ఉంటుంది. అండ్ బ్లాక్ కలర్ కదా, ఇంకా హైలైట్ అయితే అయిపోయింది అనమాట. సో చూడండి, సో ఈ విధంగా అయితే వస్తుంది. ఇది వచ్చేసి కట్ చెంగులో వచ్చేస్తుంది విత్ వర్క్ బ్లౌజ్. శారీ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుంది. కట్ వర్క్ అసలు ఏదైనా సూపర్ అండి. కట్ వర్క్ వేస్తేనే అసలు ఆ లుక్కే వేరు. ఒకసారి చూద్దాం, చూడండి, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. సో దీంట్లో టోటల్గా ఒక 5 or 6 colours ఉన్నాయి, చూసి చెప్తాను, అవి కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇదైతే ఒకసారి చూడండి, అసలు ఎక్సలెంట్ అండి. ప్యూర్ జార్జెట్ క్వాలిటీ అయితే సూపర్ అనమాట. గ్లాసీ జార్జెట్ అంటారు కదా, ఆ షైన్ అయితే ఉందన్నమాట. ఫుల్ కంఫర్ట్ ఉంటుంది. కొన్ని సారీస్ మనం చెప్పిన మాట వినవు, ఇది మాత్రం చాలా బాగా మనకి ప్రిల్స్ కూడా చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీ అనమాట. కొన్ని కొన్ని అస్సలు చాలా కష్టం అవుతుంది కదా, ఇది అలా లేదు, చాలా ఈజీగా ప్రిల్స్ కూడా పెట్టేయచ్చు. సో చూడండి, నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఏదో సేల్ చేస్తూ అమ్మడానికి చెప్తున్నా అనుకోవద్దు, సూపర్ అంటే సూపర్గా ఉంది. సో నెక్స్ట్ కలర్ చూసేద్దాం. వావ్, వైన్ కలర్. అసలు వైన్ కలర్ ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరు ఉండరు. సో ఎన్ని తెచ్చినా ఫస్ట్ వెళ్ళేది వైన్ కలర్. సో ఈ కలర్ అయితే ఎంత మందికి కావాలో, సో కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవాలి. సో ఎప్పుడు అలా చెప్తున్నాను అనుకోవద్దు, మన పేజీలో చాలా ఫాస్ట్గా బుక్ అయిపోతాయి అనమాట. సో ఒకసారి చూసేయండి, ఇదంతా కూడా మీకు వర్క్ హెవీగా ఉంటుందండి. అసలు బ్లౌజ్ ఇలా మీరు స్టిచ్చింగ్ చేసుకుంటే ఫ్యాబ్రిక్ ఎంత ప్రైస్ ఉంటుందో ఆల్మోస్ట్ అందరికీ తెలుసు కదా, అలాంటిది వర్తబుల్ అయితే వచ్చేస్తుంది. ఒకసారి చూసేయండి, ఫ్రంట్ బ్యాక్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సో లోపల 1 ఇంచ్ ఖర్చు ఉంటుందండి. సో ఈ బ్లౌజ్ వచ్చేసి నన్ను చూస్తున్నారు కదా, సో నా పర్ఫెక్ట్ అండి, నాకైతే పర్ఫెక్ట్ సరిపోతుంది. సో కొద్దిగా లూజ్ ఉంది అనమాట, ఇంకో కొంచెం స్టిచ్ చేసుకోవాలి. 1 ఇంచ్ స్టిచ్ కూడా వేసాను.
సో ఇది కూడా ఒక శారీ మొత్తం అయితే చూసేద్దాం. సో బ్లౌజ్ అయితే చూస్తారు కదా, శారీ అన్నమాట. వైన్ కలర్ సూపర్ అండి. కలర్స్ అయితే ఎక్సలెంట్ గా ఉన్నాయి. మీ ఫేవరెట్ కలర్ ఏదో అయితే అది బుక్ చేసుకోండి, చాలా బాగున్నాయి. సో శారీ మొత్తం చూద్దాం. సో అర్థం అవడానికి ప్రతి శారీ ఓపెన్ చేస్తానండి. సో అందరిలాగా ఏదో ఫోల్డింగ్ లో చూపించాను, మీ అందరు చాలా క్లియర్ గా ఇలా ఓపెన్ చేస్తేనే తెలుస్తుంది. సో కాబట్టి ప్రతి శారీ కూడా నేను ఓపెన్ చేసి చూపించేస్తాను. చాలా అంటే చాలా అన్నమాట. సో మొత్తం వర్క్ అండి, శారీ అంతా వర్క్. మీకు కట్ట చెంగులో ఇక్కడ వరకు ప్లెయిన్ ఉంటుంది చూడండి, మిగతా అంతా వర్కే. అది కూడా చాలా సింపుల్ యూనిక్ గా ఉంది. సో చూద్దాం చూడండి, అసలు వేర్ చేస్తే సూపర్ గా ఉంటుందండి. సో నెక్స్ట్ కలర్ చూసేద్దామండి. పీకాక్ బ్లూ కలర్ అండి, సూపర్ గా ఉంటుంది. పీకాక్ బ్లూ కొంచెం వీడియోలో డిఫరెంట్ పడుతుంది. సో పీకాక్ బ్లూ అంటే అర్థమవుతుంది కదా, చాలా బాగుంటుంది పీకాక్ బ్లూ కలర్ అంటే బయట. సో ఒకసారి చూసేయండి. సో మీకు ఇంకా బయటే నచ్చుతుంది ఈ కలర్ అయితే. సో శారీ మొత్తం కూడా ఒకసారి చూసేద్దాం. సో ఏంటంటే ఇలా చూపించకుండా ప్రతిదీ ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఏ కలర్ ఓపెన్ చేస్తే ఎలా ఉంటుందో మీకు అర్థం అవడం కోసం. సో డైరెక్ట్ గా చూడట్లేదు ఆన్లైన్ లో కాబట్టి క్లారిటీ ఉండాలనేసి ఓపెన్ చేసి అయితే చూపించేస్తున్నాను ప్రతి సారీ కూడా. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. ఒక్క నిమిషం అనుకుంటాను. సో శారీ అండి పీకాక్ బ్లూ కలర్ అండి. ఈ కలర్ మీకు వీడియోలో కన్నా ఫొటోస్ లో కన్నా కూడా బయటే బాగుంటుంది. సో చూసేయండి, చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి, సూపర్ గా ఉంది. సో నెక్స్ట్ కలర్ చూసేద్దామండి. ఒకసారి చూడండి, బాటిల్ గ్రీన్ కలర్ అండి, బ్లాకిష్ గా పడుతుంది. సో బ్లాక్ కాదు, బాటిల్ గ్రీన్. స్క్రీన్ షాట్ తీసేటప్పుడు మీకు గ్రీన్ కావాలి అంటే గ్రీన్, బ్లాక్ కావాలంటే బ్లాక్ అని మెన్షన్ చేయండి. సో ఎందుకంటే రెండు సిమిలర్ గా పడుతూ ఉంటాయి ఫొటోస్ లో. So dark bottle green colour అండి, డార్క్ బాటిల్ గ్రీన్ ఒకసారి చూసేయండి, dark bottle green. So sari కూడా మొత్తం ఒకసారి అయితే చూసేద్దాం, చూపిస్తాను. సో శారీ అంతా అయితే చూద్దామండి. సో శారీ ఇది.
ఫ్యాబ్రిక్ అయితే వంక పెట్టాల్సిన అవసరం లేదండి. 100% బెస్ట్ ఫీడ్బ్యాక్. మనం సెలెక్టెడ్గా తీసుకుంటాం ఎప్పుడైనా సరే. సో చూడండి, చూడండి, అసలు వేర్ చేస్తే సూపర్గా ఉందండి. సో లుక్ వైజ్ మీరు ఇలా వేసినా కూడా సింగిల్ స్టెప్ బాగుంది. సో ఇలా స్టెప్స్ వేసినా కూడా చాలా బాగుంది లుక్. మీకు ఫొటోస్లో ఇలా ఈ రేంజ్లో ఉంటేనే మీకు లుక్ ఎలాగో అర్థమవుతుంది. ఇంకా రెడీ అయితే ఇంకెలా ఉంటారు. సో చూడండి, ఒక మంచి హిప్ బెల్ట్ కూడా మన దగ్గర ఉన్నాయి. కాంబినేషన్ హిప్ బెల్ట్ పెడితే సూపర్ అండి. చూడండి. సో నెక్స్ట్ కలర్ చూసేద్దామండి. పింక్ కలర్ అయితే వచ్చేసింది అనమాట. కొంచెం రెడ్డిష్ లా పడుతుంది. రెడ్ అయితే అస్సలు కాదండి, మెజెండా పింక్ అనమాట. చాలా బాగుంటుంది మెజెండా పింక్, మంచి డార్క్ మెజెండా పింక్ అనమాట. ఒకసారి చూసేయండి. సో ఇది కూడా మీకు శారీ మొత్తం ఒకసారి ఓపెన్ చేసి చూపించేస్తాను. సో శారీ ఎంత అయితే ఒకసారి చూద్దాం. సో రెడ్డిష్ లా పడుతుంది, రెడ్ అయితే అస్సలు కాదు, పింక్ అండి, మళ్ళీ చెప్తున్నాను. ఎందుకంటే పింక్ కెమెరా ముందుకు రాగానే ఇలా రెడ్డిష్ లా పడుతుంది డిఫరెంట్ గా. సో శారీ మొత్తం సో చూసేయండి. సో నెక్స్ట్ కలర్ చూసేద్దామండి. Rama green colour, Rama green colour అంటారు కదా, ఆ కలర్ అనమాట. ఒకసారి చూసేయండి. సో ప్రతి కలర్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేసేసానండి. సో శారీ మొత్తం కూడా ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. సో శారీ చూసేద్దాం.